బీట్రూట్ గోధుమ రవ్వతో కమ్మని లడ్డూలండి, అది కూడా షుగర్ లేకుండా. అసలు చెప్పేంత వరకు బీట్రూట్ వేశారా అని కూడా తెలియదు అనమాట, అంత బాగుంటాయి. కలర్ఫుల్గా పిల్లలు బాగా ఇష్టపడి తింటారు.
హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ ఒక మంచి రెసిపీ అండి. గోధుమ రవ్వ బీట్రూట్ రెండు హెల్త్కి చాలా చాలా మంచిది కదా. గోధుమ రవ్వ బీట్రూట్ కాంబినేషన్లో లడ్డు చేస్తున్నానండి. నేను ఆల్రెడీ రీసెంట్గా క్యారెట్ రవ్వ లడ్డు మీతో షేర్ చేశాను కదా. సేమ్ అదే ప్రాసెస్లో బీట్రూట్తో చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు బీట్రూట్తో గోధుమ రవ్వతో ఎలా చేయాలి, అది కూడా వితౌట్ షుగర్తో ఎలా చేయాలి అనేది మీతో షేర్ చేస్తున్నానండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నా రెసిపీస్ చూశాక మీకు ఏమనిపించింది అనేది కూడా కామెంట్లో చెప్పండి, ఏదైనా పర్లేదండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా మిక్సర్ జార్ తీసుకొని 1 కప్పు గోధుమ రవ్వ అండి. నేను తీసుకున్న గోధుమ రవ్వ వచ్చేసి ఇక్కడ మీడియం సైజులో ఉంది. దీన్ని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి, బొంబాయి రవ్వలాగా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకున్నాక దీన్ని పక్కన పెట్టుకొని అదే మిక్సర్ జార్లో 2 కప్స్ బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. వాటర్ వేయకుండా ఫైన్ పేస్టులా చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతో ఇలా ఫైన్ పేస్టులా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా చేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిపైన స్ట్రెయినర్ పెట్టి స్ట్రెయినర్లో ఇదంతా పేస్ట్ వేసి, ఇదిగోండి ఇలా. స్ట్రెయినర్ లేకపోతే గనక ఏదైనా పలుచటి క్లాత్లో వేసైనా బీట్రూట్ జ్యూస్ తీసుకోవాలి. ఇదిగోండి స్పూన్తో అయినా చేయితో అయినా ఇలా ప్రెస్ చేసుకుంటే జ్యూస్ అనేది కిందికి వచ్చేస్తుంది. ఇక్కడ కొలతలన్నీ ఒకే బౌల్తో తీసుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట లడ్డూలు. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి అండి. నెయ్యి వేసుకొని కాజు బాదం ముక్కలుగా చేసి వేయించుకోవాలి. కావాలంటే ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు, పిస్తా అయినా ఇంకా కిస్మిస్ అయినా అలా. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్యాన్లో నెయ్యి ఉంది కదండి, అదే నెయ్యిలో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న 1 కప్పు గోధుమ రవ్వను వేసుకొని 2 నిమిషాల పాటు స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి.
హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, మాడిపోతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా 2 నిమిషాలు గోధుమ రవ్వను వేయించుకున్నాక అదే కప్పుతో 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే చాలా బాగుంటుంది. కరెంట్ పోయిందండి ఇప్పుడే. ఇదిగోండి, ఇలా బొంబాయి రవ్వ కూడా తీసుకున్నాక 5 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి, ఇలా వేయించుకున్నాక 2 టీ స్పూన్స్ మనం పేస్ట్ చేసుకొని జ్యూస్ తీసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఉంది కదండి, బీట్రూట్ పేస్ట్ 2 టీ స్పూన్స్ వేసుకొని ఇలా ఇంకొక నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. ఇదిగోండి, ముద్దలు ముద్దలుగా కాకుండా స్పూన్తో ఇలా చేసుకుంటే మళ్ళీ పొడి పొడిలాడుతుంది. ఇదిగోండి, ఇలా పొడి పొడిలాడేంత వరకు ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ జ్యూస్ తీసుకోవాలి. నేను తీసుకున్న 2 కప్పుల బీట్రూట్ ముక్కలకి హాఫ్ కప్పు బీట్రూట్ జ్యూస్ వచ్చింది. ఆ జ్యూస్ను కూడా వేసుకొని ఇంకొక 2 నిమిషాలు వేయించుకోవాలి. మొదట్లో బీట్రూట్ జ్యూస్ వేసినప్పుడు ముద్దలుగా అయినట్టు అనిపిస్తుంది. ఇదిగోండి, ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకుంటూ వేయించుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ అవుతుంది. ఇదిగోండి, ఇలా పొడి పొడిలాడాక దీంట్లో 2 టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఇలా నెయ్యి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఫైనల్గా నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వద్దనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దీంట్లోనే 3/4 కప్పు బెల్లం తురుము తీసుకోవాలండి. ఇంతకుముందు నేను ఒక వీడియో పోస్ట్ చేశాను క్యారెట్ బొంబాయి రవ్వతో, అది కూడా షుగర్తో చేశానండి. ఇప్పుడు బెల్లంతో, బెల్లం తురుము వేశాక ఒకసారి బాగా కలుపుకోవాలి వేడి మీదనే. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సర్ జార్లో వేసుకొని ఒక్కసారి అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక్కసారి అలా మిక్సీ పట్టుకుంటే ఇలా ముద్దలా లడ్డూలలా చేసుకోవడానికి బాగా వస్తాయి. ఇదిగోండి, ఇలా ఇప్పుడు దీన్నంతటిని మిక్సింగ్ బౌల్లో వేసుకొని ముందుగా మనం వేయించుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, వాటిని కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకునే క్లిప్ మిస్ అయిందండి. వాటిని వేసుకొని ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా 2 వేళ్లతో ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటే లడ్డూలు అనేటివి చాలా బాగా వస్తాయి. ఒకవేళ మీకు మరీ లడ్డూలు రావట్లేదు అని అనుకుంటే ఇంకాస్త నెయ్యి కానీ లేదా కాచి చల్లార్చిన పాలని కానీ వేసుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమీ వాడట్లేదు. ఇలా ప్రెస్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. చాలా బాగుంటాయి లడ్డూలు. ఈ లడ్డూలు 10 డేస్ వరకు నిలువ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 to 20 days వరకు నిలువ ఉంటాయి. చూసారు కదండి, బీట్రూట్ లడ్డులు భలే ఉంటాయి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని రుచి ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తినేసేయండి. చాలా బాగా వచ్చాయండి.
ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఇంకొక రెసిపీతో మేము ముందుంటాను.